Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో అయితే 25 కేజీల బాక్సులు ఉంటాయి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వచ్చిన కాయలు రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ మహారాష్ట్రని ఛత్రపతి సంభాజీనగర్ నుంచి వచ్చిన కాయలు 600 రూపాయల నుంచి 650 రూపాయలు నాటుకాయలు, 25 కేజీల బాక్సు. ఇంకా అలాగే రాయపూర్ నుంచి వచ్చిన కాయలు 700 రూపాయల నుంచి 750 రూపాయలు నాటుకాయలు. శివపూర్ నుంచి వచ్చినవి కూడా 700 రూపాయల నుంచి 750 రూపాయలు నాటుకాయలు. తర్వాత జమీన్ కాయలు వచ్చేసి 500 నుంచి 550 రూపాయలు, 25 కేజీల బాక్సు శివపూర్ నుంచి వచ్చినాయి. ఇంకా లాతూర్ నుంచి వచ్చిన హైబ్రిడ్ వచ్చేసి 700 నుంచి 720 రూపాయలు, 25 కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇంక ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు ఢిల్లీలో వచ్చేసి నాటుకాయలు 500 రూపాయల నుంచి 750 రూపాయలు, 500 rupees to 750 rupees నాటుకాయలు. Hybrid 550 రూపాయల నుంచి 750 రూపాయలు, 550 rupees to 750 rupees అయితే కొనసాగుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 25 కేజీల బాక్స్.